వెనకాల వస్తుంది.
అయ్యా, కంటిన్యూ.
యా, ఇది రెస్పాన్సిబుల్ ఫార్మింగ్ చేస్తాము. రెస్పాన్సిబుల్ ఫార్మింగ్ ఎందుకు అంటే ఎప్పటికీ భూమి ఒక అక్షయ పాత్ర, దాని మ్యాజిక్ కోల్పోకుండా ఉండాలి కాబట్టి ఆ రిసోర్సెస్ అన్నిటినీ ప్రొటెక్ట్ అవుతా చేయాలి, కానీ దాన్ని ఏదో పీల్చి పిప్పి చేసి చేసేటట్టు చేయకూడదు. గాంధీ గారు చెప్పినట్టు nature is enough to satisfy everybody's need but not anybody's greed అన్నట్టుగా. సో ఇది పర్పస్ఫుల్గా చేయాలి. అక్షయ పాత్రలు అమ్మ స్తన్యం ఇవ్వగలదు, బిడ్డ బతకడానికి వరకు చేయగలదు, అంతవరకు తీసుకొని ఈ ఎకాలజీ అంతా చేసుకుంటా ఎకో అగ్రి టూరిజం ప్రాజెక్ట్స్ లాగా చేస్తాం దేన్నైనా. ఇక్కడ పడ్డ 100 ఎకరాల్లో పడ్డ వర్షం నీళ్ళన్నీ ఈ పెద్ద పిట్టుకొస్తాయి. పిట్టుకొచ్చేసి అక్కడ నుంచి స్లోగా దీనికి ఇది అవుతా ఉంటాయి. అలా కాకుండా డిఫరెంట్ స్ట్రీమ్స్ నుంచి ఇది 80 ఫీట్ డెప్త్ ఉందండి.
80 ఫీట్.
ఆల్మోస్ట్ మీకు 11 మంత్స్ ఈ వాటరే సరిపోతాయి మాకు, బోర్ వాటర్ అవసరంలా. తెలంగాణలో ఓపెన్ కల్టివేషన్లో అసలు బోర్ వాటర్తో పని లేకుండా వ్యవసాయం చేసేవాళ్ళు లేరు. అసలు బావిల్లో నీళ్ళతో వ్యవసాయం చేసే ఎట్టొస్తాయి బావిల్లోకి నీళ్ళు అనుకుంటారు. మేము ఈ పని చేయడం వల్ల చుట్టుపక్కల కనీసం ఒక 3000 ఎకరాల్లో బోర్లన్నీ రీఛార్జ్ అయిపోయినాయి.
వావ్.
అందరూ వచ్చి మమ్మల్ని అప్రిషియేట్ చేస్తుంటే, అప్రిషియేట్ కాదు, జస్ట్ పొలం చుట్టూ ఒక ట్రెంచ్ తీసుకోండి, ఆ ట్రెంచ్ తీసుకుంటే అక్కడ కూడా నీళ్లు ఆగుతాయి, అవి కిందకు పోతాయి, అవి మనకు ఉపయోగపడతాయి.
అవును.
ఆ పని చేయండి అని చెప్పి రైతు సోదరులకు కూడా సదస్సులు అవి పెడతాం నాబార్డు తోటి NIRDతో కలిపి ఇక్కడ. సో అంటే ముందు ఈ ప్రిన్సిపల్ తెలుసుకుందాం అనుకోండి. ఇది మామూలుగా ఏమనుకుంటారంటే ఇక్కడ ఎకరం 1.5 కోటి ఉంది, ఈ రెండు బూట్ చేసి ఆ చెట్టు కూడా తీసేసి మొత్తం చేసేస్తే ఎన్ని కోట్లు వస్తాయి.
అవును, అంటే నడుస్తూ మాట్లాడదాం
అలానే
మాకేమో ఇప్పుడు మా కరెన్సీ వేరు కదా. ఇప్పుడు ఇది చూస్తే ఇది స్టైలో హెమాటా అనే ఒక గ్రాస్ అండి ఇది.
వాటరే మన కరెన్సీ. అవును. ఇది
స్టైలా హెమాటా.
యా, ఇది ఒక మేము పొలం అంతా వేసి ఒక 2 years ఉంచాం సార్ దీన్ని, ఈ గ్రాస్ని.
అంటే ఇది లోకల్ అండి ఇక్కడ?
అది ఫాడర్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళ దగ్గర దొరుకుతుంది ఈ విత్తనము. ఈ విత్తనం అంతా వేసేస్తే దీనిలో గొప్పతనం ఏంటంటే ఎటువంటి ఆర్గానిక్ కార్బన్ మ్యాటర్ ఉంటుంది, అట్మాస్ఫియర్ నైట్రోజన్ని సాయిల్కి ఫిక్స్ చేస్తుంది, అట్ the same time సాయిల్ని లూజ్ చేస్తుంది. 1 మీటర్ ఉంటుంది దాని రూటు.
ఓ
అదే మొత్తం
అదే కాకుండా రీజనరేట్ అవుతూ ఉంటుంది.
ఇది అసలు తొక్కి
మామూలుగా ఆఫ్రికాలో తొక్కి తినేసిపోతా మళ్ళీ వచ్చినట్టు మళ్ళీ రీజనరేట్ అయిపోతుంది.
మళ్ళీ రీజనరేట్ అయిపోద్ది. సో అది ఎప్పుడు కూడా కార్బన్ మ్యాటర్ పెంచుద్ది, సాయిల్ని లూజన్ చేస్తుంది, దాంతోపాటు చాలా బ్యాక్టీరియా ఉండటానికి ఉంటుంది. సో ఇక్కడ కూడా ఈ పిట్టు కూడా మొత్తం
అది చాలా భలే ఉంది అసలు.
పొలంలో నీళ్ళంతా అక్కడికి వచ్చి ఇంకా స్టేబుల్గా. అలానే ఇప్పుడు ఇలాంటి కాలువలు మొత్తం ఉంటాయి సార్.
ఓకే,
ఇది ఒక వ్యవస్థ, మీరు చూడండి, అక్కడ వర్షం పడింది, ఇట్లా వస్తానే ఉంటాయి నిరంతరం, దాంట్లోకి వెళ్ళిపోతాయి.
వచ్చి దాంట్లోకి వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు.
అక్కడి నుంచి మళ్ళీ స్లోగా దానికి వెళ్తాయి. సో ఇది పెద్ద విపరీతమైన టెక్నాలజీ ఏం కాదు, కొద్దిగా మనసు ఉండాలి, బాధ్యతగా చేయాలి, దాన్ని ప్రకృతిని అర్థం చేసుకుని నేచర్తో పాటు కో డాన్స్ చేయాలి.
అంతే.
ఆ కో డాన్స్ రిథమ్ మిస్ అయ్యి మన డాన్స్ మనం దాని డాన్స్ అది చేస్తే కో డాన్స్ మిస్ అయిపోయి అంత గందరగోళం లాగా అయిపోయింది, అది డిస్కో డాన్స్ అయిపోతుంది,
ఇవన్నీ మనిషికి ఈ నాలెడ్జ్ ఎక్స్టింక్ట్ అయిపోయింది. అంటే టూ మచ్ ప్రపంచము, టూ మచ్.
ఎక్స్టెంట్ అయిపోయింది. అవును, ఇక్కడ మనం చూస్తే దీన్ని ఇది ఇంత నీళ్లు.
అక్కడమ్మా అరే అసలు చూస్తే అసలు భలే అనిపించింది. వాటర్ బాడీ ఎట్లంటే ఊర్లలో బావులు ఉంటాయి చూసారా, నర్మ గర్భంగా అంటే దూకి ఈత కొట్టొచ్చు అన్నట్టు ఉంది అది.
కరెక్ట్. ప్లస్ దీనిలో వీళ్ళకి ఏం చేస్తామంటే పిల్లలకి ఇక్కడ ప్రకృతితో ఉన్న పండగలన్నీ చేస్తాం. ఏరువాక పౌర్ణమి, వినాయక చవితి, తర్వాత ఇది కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమికి అందరు దిగి దీనిలోకి దీపాలు వదిలిపెట్టడం, ఇదంతా అలవాటు చేస్తాం అనమాట.
ఓ కల్చర్
ఒక కల్చర్ అగ్రికల్చర్ని ప్రిజర్వ్ చేసుకున్నారా బాబు.
భలే ఉంది కదా, కల్చర్ అగ్రికల్చర్.
రండి గురుగారు రండి.
మనం అట్ట అనకూడదుగా, మనం మొక్క మలిసే మనుషులం కదా.
రావాలి. కన్నమ్మ నువ్వు మామ దగ్గరకు వచ్చి కన్నమ్మ ఫోన్ దాని కింద పెట్టేసుకో.
ఇదిగోండి దగ్గర
ఇదే మైన అక్కడ మైన ఇచ్చారు మీది రష్యా గారు.
మొక్క మనిషే మనుషులం కాబట్టి.
సో ఇది ఒక ఇంట్రెస్టింగ్ ఏమంటారు ఎక్స్పీరియన్స్, రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్. ఇలాంటి విషయాలు మళ్ళీ మళ్ళీ తెలుసుకుందాం.